Jaganmohan Reddy గారి గురించి చెప్పడానికి ఇంత లిస్ట్ ఉందన్న మా దగ్గర. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు కదా, who is he, what is he, ఏం చేసినాడు, ఏం చేయబోతున్నా, ఇది ఒక్కదాని క్లారిటీ చెప్పమను.
కాంగ్రెస్ హటావ్, దేశ్ బచావ్.
కొడితే తెలుగుదేశం కుంభస్థలం మీద కొడితే బద్దలై కింద మోకాళ్ళ మీద కూర్చోవాలి, తల వంచాలి తెలుగుదేశం పార్టీ.
జగన్ గుర్తు పెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు.
చూసిన ఫలితాలు, జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయనుకుని.